ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత మీకు అందరికీ తెలుసు, సమాజం 2-3 వర్గాలుగా బాగా చీలిపోయింది. ముఖ్యంగా మతాల ప్రాతిపదికన ఘోరంగా చీలిపోతుంది. అలాగే ఈ చర్చలు సమావేశాలు పెడుతూ ఎక్కువ వ్యూస్ రావడానికి రెండు పరస్పర విరుద్ధమైన భావాలు ఉన్న మతాల వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళు బాగా తన్నుకుంటుంటే దాని ద్వారా వ్యూస్ పెంచుకోవాలనే ఛానల్స్ కొన్ని, సొంతంగా ఛానల్స్ పెట్టుకొని పరాయి మతాల మీద విషయాన్ని గక్కే ఛానల్స్ కొన్ని, ఇలా మతాల విషయంలో దేశం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మాత్రం చాలా చాలా విద్వేషాలతో నిండిపోయి కనిపిస్తుంది. ఇది ఎంతవరకు సమాజానికి మంచిదో తెలియదు. పెద్దలు, మహాత్ములు, బోధకులు కానీ, సాధు సత్పురుషులు కానీ, లేదా వేరే మతాల్లో ఉన్నటువంటి బోధకులు కానీ ఎవరు కూడా ఈ విషయంలో కలగ చేసుకొని దీన్ని సరిచేయాలనే ప్రయత్నం చేయకపోవడం శోచనీయం. దీన్ని గవర్నమెంట్ మాత్రమే అరికట్టగలదేమో అనిపిస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ తలుచుకుంటే తప్ప మనుషుల యొక్క విచ్చలవిడితనానికి పులి స్టాప్ పడదు. గవర్నమెంట్ పట్టించుకోకపోతే మనుషులు విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు. ఒక 4 రోడ్ల కూడలిలో ట్రాఫిక్ కానిస్టేబుల్ లేకుంటే చూడండి ఎలా ఉంటుందో, ఎవరు కదలలేరు. ఇష్టారాజ్యంగా వచ్చేసి ట్రాఫిక్ జామ్ అలా ఉంటుంది. అందరూ చదువుకున్న వాళ్ళే, అందరూ మేధావులే, అందరికీ అన్నీ తెలుసు రూల్స్. కానీ మానవ సహజంగా మనకు అలవాటైపోయిన లక్షణాలతో ఇష్టారాజ్యంగా, స్వార్థపూరితంగా నా పని ముందు జరగాలి అనే ఒక తొందరపాటుతోటి రూల్స్ని అతిక్రమిస్తూ ఎలా పడితే అలా జీవించే లక్షణాలు మనకు ఎక్కువగా ఉంటాయి. అది మానవ సహజం. మన దేశంలో అది ఇంకా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ట్రాఫిక్ కానిస్టేబుల్ లేకపోతే ట్రాఫిక్ ఎలా గందరగోళం అవుతుందో, ఈ సోషల్ మీడియాని అదుపు చేసే యంత్రాంగం లేకపోతే, ప్రభుత్వం పట్టించుకోకపోతే విచ్చలవిడితనం పెరిగిపోయి, మతద్వేషాలు పెరిగిపోయి చాలా దుర్మార్గాలు జరిగే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు నాకు తెలిసి ప్రవీణ్ పగిడియాల అని అంటున్నారు, వారు ఫాస్టర్ అట, వారు మరణించారు.
వారిది సహజ మరణమా లేదా ఏదైనా ప్రయత్నపూర్వకంగా దుర్మార్గం చేశారా అనేది తెలియదు. ఏదేమైనా ఒక మంచి పాస్టర్, ఒక మంచి తెలివిగలవాడు. ఆయన వెళ్ళిపోయాక ఆయన వీడియోలు కొంచెం చూశాను. ఆయన హిందూ మతంలో ఉన్న వాటిని తప్పుపడుతున్న పద్ధతి చూశాను. హిందూ మతంలో ఉన్న దురాచారాల్ని ఎండగట్టినవి చూశాను. చాలా వరకు వారు చెప్పిన దాంట్లో గతంలో మన సమాజంలో ఉన్నటువంటి కొన్ని దురాచారాలను, అలాగే కొంతమంది దుర్మార్గులు చేసినటువంటి దురాచారాలను కూడా వారు చెప్పింది సత్యమే, అబద్ధం అని చెప్పలేం. సత్యాన్ని సత్యంగా ఒప్పుకోవాలి. సమాజంలో ఉన్నత వర్గాల వారు అణగారిన వర్గాల వారిని అణిచివేయడం, తొక్కేయడం, బాధలు పెట్టడం, చెప్పడానికి వీలు కానంత కూడా కొన్ని చోట్ల, అన్ని చోట్ల కాదు, కొన్ని చోట్ల అవమానించడం, ఇవన్నీ కూడా మనకు తెలిసిన విషయాలే, చరిత్ర అది. ఆ విషయాల్లో వారి ఆవేదన అర్థం చేసుకోదగింది. హిందూ సమాజంలో అలా చేసిన వారు సమాధానం చెప్పాల్సిందే. ఏదేమైనా ఒక మంచి విమర్శకుడు, సామాజిక స్పృహ కలిగినటువంటి వారు, క్రైస్తవులకు చాలా ముఖ్యమైనటువంటి ప్రేమికుడు అయిన పాస్టర్ ఆయన. మానవత్వంతో ఆలోచిద్దాం, మతాలు పక్కన పెడదాం. ఏమండి క్రిస్టియన్ పాస్టర్ని పొగుడుతున్నారు అని అనుకోవాకండి. అలాగే అతను హిందూ సమాజాన్ని కానీ హిందూ గ్రంథాలని కానీ అవమానించిన విధానాలు కొన్ని ఉండవచ్చు. అవన్నీ ప్రస్తుతానికి ఆ విషయాలు వచ్చినప్పుడు మాట్లాడుకోవచ్చు. కానీ ప్రస్తుతం ఆ వ్యక్తి చనిపోవడం అనేది బాధాకరమైన విషయం కాబట్టి మనం మానవులుగా సానుభూతి తెలియచేయాల్సిన అవసరం ఉంది. అలాగే వారి మరణం మీద ఏమైనా అనుమానాలు ఉంటే వాటిని నివృత్తి చేసి సమాజానికి తెలియజేయాల్సిన అవసరం కూడా ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే దాని ఆధారంగా హిందూ సమాజం మతాల ప్రాతిపదికన ఇంకా ఎక్కువగా చీలిపోతుందేమో అని ఒక భయం, బాధ. మతం అనేది చాలా ప్రమాదకరమైంది. అన్నదమ్ములుగా కలిసి ఉన్నవారే ఆ మతం విషయానికి వచ్చేసరికి శత్రువులుగా మారిపోతారు ఒక్క క్షణంలో. దానికి అంత శక్తి ఉంది. కాబట్టి మతాల ప్రాతిపదికన దేశంలో ఏం జరిగినా అది మంచి కోసం జరగాలి తప్ప ద్వేషించుకోవడానికి, కొట్టుకోవడానికి, తిట్టుకోవడానికి మతాలను ఉపయోగిస్తే అణుబాంబు కన్నా మతం అనేది చాలా ప్రమాదమని స్వామి వివేకానంద లాంటి మహనీయులు చెప్పారు. ఈ సోషల్ మీడియాలో మతాల గురించి అసలు చర్చలే చేయకూడదు అని ఒక రూల్ తీసుకురావడం అవసరమేమో అనిపిస్తుంది ప్రభుత్వం వారు. ఏ సోషల్ మీడియాలో ఎవరు మత ప్రసక్తి ఎత్తకూడదు, మతాల గురించి మతం గురించి ప్రచారం చేసుకోవచ్చు, కానీ రెండు మతాల వారు కూర్చొని చర్చలు చేయకూడదు అని ఒక రూల్ పెట్టాలి. ఏ మత ప్రచారంలో పరాయి మతాలకు సంబంధించిన ఏ విషయాన్ని కూడా స్పృశించకూడదు. అంటే హిందూ మతంలో విగ్రహారాధన చేస్తారు, అది తప్పు, విగ్రహాలను పూజిస్తే పాపం అనే మాట ఎవరూ మాట్లాడడానికి వీలు లేదు. అలాగే క్రైస్తవానికి సంబంధించి, ముస్లిం మతానికి సంబంధించి హిందువులు కూడా ఆ మతాల్లో ఉన్నటువంటి ఏవైనా నచ్చనివి ఉంటే వాటిని కూడా ఒక హిందువు వేలెత్తి చూపించటానికి అవకాశం లేకుండా చట్టాలు రావాలి. తమ మతాలను ప్రచారం చేసుకోవడం వేరు, పరమతాలను విమర్శించడం వేరు. పరమతాలను విమర్శిస్తూ ప్రచారం చేయడం నేరం, దోషం. అది ఎప్పుడు ఉన్న చట్టమే, కానీ దురదృష్టం కొద్దీ అది ఎక్కడ అమలుపరచలేదు. చాలా సంవత్సరాలుగా చాలామంది హిందూ విగ్రహారాధన విమర్శిస్తూ, పాయింట్అవుట్ చేస్తూ రోడ్ల మీద ప్రచారాలు చేసిన సందర్భాలు అందరికీ తెలిసిన విషయం. అది రోడ్ల మీద చేసినా, పబ్లిక్గా చేసినా, రహస్యంగా చేసినా హిందూ దేవతారాధనలు కానీ దేవతల గురించి కానీ ఎవరు ఎక్కడ ఎవరితో అయినా రహస్యంగా అయినా సరే, ఏకాంతంగా అయినా సరే తప్పుగా మాట్లాడినట్టు తెలిస్తే వారి మీద యాక్షన్ తీసుకునేటట్టు ఉండాలి. అలాగే క్రైస్తవం, ముస్లిం మతాలకు సంబంధించిన విషయాలను గురించి హిందువులు ఎవరైనా ఎక్కడైనా ఏ రహస్యంగా కానీ పబ్లిక్గా కానీ విమర్శించినట్టుగా ఉంటే వారి మీద యాక్షన్ తీసుకునేటట్టు ఉండాలి. అప్పుడే ఈ తీవ్రత తగ్గుతుంది. ఘోరంగా ఉంది. చాలా చాలా రెండు వైపులా తప్పులు జరిగిపోతున్నాయి, రెండు వైపులా విద్వేషాలు పెరిగిపోతున్నాయి. అవి ఎక్కడ దాకా పోతుంది అనేది ఊహించలేము. ఇలాగే వదిలేస్తే మాత్రం వినాశనం దాకా వెళ్తుంది. ఒకరిని ఒకరు చంపుకునేదాకా వెళ్తుంది.
సామూహిక గొడవల దాకా వెళ్తుంది. కాబట్టి ఈ సోషల్ మీడియాలో కానీ, మత ప్రచారంలో భాగంగా కానీ, సమావేశంలో కానీ ఎక్కడ ఇతర మతాల ప్రసక్తి తేవడానికి వీల్లేదు. నీ మతం గురించి మాత్రమే చెప్పుకో అనే ఒక ఖచ్చితమైన రూల్ని తీసుకురావడం, లేదా ఆల్రెడీగా ఉంటే దాన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయడం. ఎందుకంటే ఈరోజు నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో ఒక పాస్టర్ అంటున్నాడు, గత ప్రభుత్వం ఉన్న సమయంలో ఆ పాస్టర్ గారు మాటలు ఎలా ఉన్నాయంటే, గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు మత మార్పులు ఎక్కువగా జరుగుతున్నాయి, ఇది మంచి పద్ధతి కాదు, ఈ మత మార్పులు చేయకూడదు అని ఆయన అన్నారట. దానికి ఆ పాస్టర్ గారు ఎంత ఆవేశంతో సమాధానం చెప్తున్నాడంటే, నోటికొచ్చినట్టుగా మాట్లాడేసేస్తూ చంద్రబాబు నాయుడు గారిని సంబోధిస్తూ, రోజు మత మార్పులు జరుగుతున్నాయి అంటున్నారు, గంట గంటకు మత మార్పులు చేస్తాం, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్నాడు. ఇవి ఇలాంటి మాటలు ఎక్కడికి దారితీస్తాయి? దాన్ని తీసుకున్నటువంటి హిందూ సోదరులు సీరియస్గా తీసుకుంటే అది ఎక్కడ దాకా పోతుంది? మత కలలకు దారి తీయదా? అలా అనవచ్చా? అలాగే హిందూ మతానికి సంబంధించిన వాళ్ళు కూడా ఇప్పుడు ఈ రోజుల్లో కొంతమంది బయలుదేరారు. వాళ్ళు పరమతాలకు సంబంధించిన గ్రంథాలని, దైవాల్ని ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు. అది చూస్తూనే ఉన్నాం. దీనికి అంతం ఎప్పుడు? దీనికి కారణం ఎవరు అంటే నువ్వంటే నువ్వు. మీరు హిందూ దేవతల్ని, హిందూ గ్రంథాల్ని అవమానించారు కాబట్టి మేము ఇప్పుడు ఇలా చేస్తున్నామని హిందువులంటే, మీరు ఒకప్పుడు మమ్మల్ని అవమానించారు, మమ్మల్ని గెంటేశారు, మమ్మల్ని చంపేశారు, మమ్మల్ని రకరకాల బాధలకు గురి చేశారు కాబట్టి మేము ఇలా అంటున్నామని వాళ్ళు. అలా ఎందుకు గెంటేశారు, ఎందుకు అలా అవమానించారు అని అంటే, వాళ్ళు ఇలా చేశారు, అలా చేశారు కాబట్టి వాళ్ళని మేము అలా చేశాం అని ఇలా ఉంటాయి సమాధానాలు. కాబట్టి గతం గతః, గతాన్ని మర్చిపోయి గతం తవ్వుకొని వర్తమానాన్ని నాశనం చేసుకోవడం అదేమి తెలివి, అదేమి భక్తి మార్గం?
ఇప్పుడు ఎవరైనా తప్పులు చేస్తూ ఉంటే, ఇప్పుడు ఎవరైనా ఆ విధంగా అవమానిస్తూ ఉంటే వారిని సరిచేసుకోవాలి. వారి విషయంగా చట్టానికి తెలియచేయాలి. చట్టం ద్వారా, న్యాయం ద్వారా మనం న్యాయం పొందాలి. ఆ అవకాశం ఉంది కదా భారతదేశంలో. లౌకిక రాజ్యం అని అన్నాం కదా, చట్టం అందరికీ సమానం కదా. కాబట్టి చట్టరీత్యా మనం వాటి నుంచి రక్షణ పొందాలి, సమాన హక్కులు పొందాలి. అంతేగాని డైరెక్ట్గా ప్రత్యక్షంగా ఒకరు చేసిన తప్పుకు మరొకడు ఇంకొక తప్పు చేస్తాను, నువ్వు ఒక మాట అంటే నేను నాలుగు మాటలు అంటాను అనే పద్ధతిలో పోతే చివరికి మానవ సమాజం వినాశనం దశకు చేరుకుంటుంది. గత అనుభవాలు మనకు బాగా తెలుసు. కాబట్టి విఘ్నులు, మేధావులు, ముఖ్యంగా మత ప్రబోధకులు ఒక్కసారి ఆ మత గ్రంథాల్లో ఉన్న కొన్ని గొప్ప గొప్ప విషయాలు ఉంటాయి. శాంతి, సహనం, ప్రేమ, సమభావం వీటి గురించి ఉంటాయి. ఇతరులు ఎంత బాధ పెట్టినా ఓర్చుకో, సహనంతో ఉండు, నిన్ను బాధ పెట్టేవాడిని కూడా ప్రేమించు, అపకారికి సైతం ఉపకారం చేయవాడు ఉత్తముడు సుమతి, ఇలాంటివి ఉంటాయి, ప్రతి మత గ్రంథంలో ఉంటాయి. వాటిని వెలికి తీసి ప్రస్తుతం వాటిని ఆచరించాలి అని మనం నిర్ణయం చేసుకుంటే తప్ప ఈ వేడి చల్లారదు. కాబట్టి ఈ ప్రవీణ్ పగడియాల అనే పాస్టర్ గారి మరణానికి అందరం సానుభూతి తెలియచేయాలి. వారికి, వారి కుటుంబ సభ్యులకి, వారి మత సభ్యులందరికీ కూడా శాంతి చేకూరాలి. ఈ సమస్య మరింత పెద్దదై సమాజం మొత్తాన్ని ఇబ్బంది పెట్టేలా మారకుండా ప్రభుత్వం వారు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మళ్ళీ చివరికి మరొకసారి ఈ సోషల్ మీడియాలో జరిగే మత చర్చలు ఆఫ్ చేయాలి. మత ప్రచారంలో ఏ ఒక్క వ్యక్తి పరమతాన్ని దూషించకూడదు. పరమతాన్ని, పరమత దైవాల్ని ఎవరు దూషించినా అది నేరం అనేదాన్ని ప్రభుత్వం ఎక్కువగా ప్రచారం చేయాలి. అలా చేస్తున్న వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. అప్పుడే మన సమాజంలో మత శాంతి లభిస్తుంది అని తెలియజేస్తూ సాయిరాం.